హాయ్ అల్లు అర్జున్ ఆర్మీ, ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి pushpa two ప్రమోషన్స్కి సంబంధించి సరికొత్త ట్విస్ట్ అనేది రాబోతుంది. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ అనేవి చాలా కొత్తగా, డిఫరెంట్గా, శరవేగంగా సాగుతున్నాయి. ఇప్పటికే డార్క్ ఫ్యాన్సీ, అలాగే మల్టీప్లెక్స్లో పాప్కార్న్స్, అలాగే చిన్నపిల్లలు తినే చిప్స్ పైన కూడా ప్రమోషన్స్ అనేవి శరవేగంగా సాగుతున్నాయి. దీంతో పాటు అన్స్టాపబుల్ షోకి అల్లు అర్జున్ గారు మదరు అండ్ అల్లు అర్జున్ గారు వచ్చి ఈ movie promotions అనేవి మరింత ముందుకెళ్ళేటట్లు తీసుకెళ్లారు. జనాల్లో అత్యధిక అత్యధిక బడ్జెట్ మూవీగా ఈరోజు ఇండియాలో నిలవడం జరిగింది. ఇప్పటికీ మనందరికీ తెలిసిన విషయమే, దాదాపు ఆరు స్టేటుల్లో ప్రమోషనల్ ఈవెంట్స్ అనేవి ప్రారంభించడం మొదలుపెట్టారు. పాట్నా, చెన్నై, ముంబై, ఢిల్లీ, అలాగే హైదరాబాద్, ఇంకా మరిన్ని స్టేట్లలో ఈవెంట్స్ అనేవి ప్రారంభించడం జరుగుతుంది. వీటితో పాటు ఇప్పుడు సరికొత్తగా allusneha గారు మనందరికీ తెలిసిన వ్యక్తి, అల్లు అర్జున్ గారి వైఫ్గా మనందరిలోనూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న వ్యక్తి. ఈరోజు ప్రమోషన్స్ కోసం నార్త్లో కూడా ఆమె ప్రమోట్ చేయడానికి ముందుకు వెళ్తున్నట్టు సమాచారం వస్తుంది. ఇప్పటికే ఆవిడ చిన్నపిల్లల చాక్లెట్ల ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు. వాటితో పుష్ప టూని కొలాబరేట్ చేసి మరింత ప్రమోషన్స్ ముందుకెళ్ళేటట్లు చూసుకుంటారనే టాక్ వినిపిస్తుంది. ఇదే కనుక నిజమైతే నార్త్లో సినిమా మరింత ముందుకెళ్లే అవకాశం ఉంది. సినిమా పైన ప్రత్యేక గుర్తింపు చిన్నపిల్లలతో సహా ప్రతి ఒక్కరిలోని పెరిగే అవకాశం ఉంది. ప్రమోషన్స్ అన్నింటినీ ఇండియన్ బిగ్గెస్ట్ మూవీ అయిన ఇప్పటి వరకు బాహుబలి టూతో కంపేర్ చేస్తే దానికన్నా మించి ఈ ప్రమోషన్స్ ఉన్నాయనేది ట్రేడ్ పండితుల వాదన. అలాగే దీనికి సంబంధించి బిజినెస్ కూడా బాహుబలి టూని దాటయింది. సో కలెక్షన్స్ కూడా ఖచ్చితంగా సినిమా బాహుబలి టూని బీట్ చేస్తుందనే టాక్ రన్ అవుతుంది. మీకేమనిపించిందో యాజ్ అల్లు అర్జున్ ఫ్యాన్గా కామెంట్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.